Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నానండి. నాకు తెలిసి ఒక 20-25 డేస్ అయితే అయిపోయి ఉంటాయి. నేను యాక్చువల్గా సమ్మర్ హాలిడేస్ కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. శ్రీకాకుళం వెళ్ళున్నాను. అక్కడికి వెళ్ళాక అక్కడ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఉండే ఎండలకి ఇంట్లో పని చేసుకునేసరికి నాకు సరిపోయేది. యాక్చువల్గా అమ్మ అదే మమ్మీ ఉంటే పనులు చేసుకుంటే నేను ఏదో వీడియోస్ అట్లా చేసుకునేదాన్ని. బట్ మమ్మీ లేరులేండి. అంటే ఒక 4 ఇయర్స్ బ్యాక్ సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో ఇంకప్పటి నుంచి నేను కూడా వెళ్ళడం కంప్లీట్గా తగ్గించేశాను. బట్ ఈసారి మా డాడీ ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా చెప్పున్నారు, ఈసారి వస్తేనే నువ్వు సమ్మర్ హాలిడేస్ ఇంటికి, లేకుంటే ఇంకా నేను కూడా రాను అని అనేసారు. సరేలే అనేసి నేను వెళ్ళాను. వెళ్ళాక అనిపించింది, అబ్బా ఎందుకు వచ్చాను రా బాబు అనిపించేసిందండి. చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఆ ఎండలకు భయపడి నేను షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఏమీ చేయలేకపోయానండి. ఇంట్లో కొంచెం పని చేసి ఇంకా బెడ్రూమ్లో ఏసీలోకే దూరిపోయే వాళ్ళం అందరం కూడాను. అంత ఉక్కపోస్తుందండి అక్కడ అసలు. సో అక్కడ పని అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చానంటే ఇంకా మా ఇల్లు అంతా డస్ట్ పట్టేసి ఉండేది. ఏం చేయాలో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో నాకు ఏం అర్థం కాలేదు. నాకు ఇల్లంతా చక్కబెట్టుకునేసరికి మొత్తం 3 డేస్ పట్టిందండి. ఆ 3 డేస్ అయిపోయాక అమ్మయ్య అనిపించింది. ఇంకా పొద్దున్న లేచేదాన్ని, పిల్లలకి ఏదో ఒకటి అంటే సింపుల్గా రెసిపీస్ చేసేసి ఒక పక్కన పెట్టేసేదాన్నండి. ఎందుకంటే డే అంతా అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అలా కర్రీస్ కాకుండా డే అంతా సరిపోయేటట్టుగా ఏదో కర్రీ చేసి పెట్టేసేదాన్ని. ఎందుకంటే నేను కిచెన్లో ఉంటే పనులు అయ్యేవి కాదు, ఫుల్ క్లాత్స్ ఉండేవి. ఇక్కడ వాష్ చేయడానికి చాలా ఉన్నాయండి. నేను తెచ్చిన లగేజ్ మళ్ళీ సర్దుకోవాలి. అండ్ హైదరాబాద్లో చాలా వర్షాలు పడ్డాయంట నేను అక్కడ ఉండేటప్పుడు. దానివల్ల ఏంటంటే బయట మాకు బాల్కనీలో ప్లాంట్స్ ఉంటాయండి, అవి పాడై ఉన్నాయి. విండోస్ దగ్గర కూడా ఫుల్ డస్ట్ పట్టి ఉంది, చాలా డస్ట్ పట్టి ఉన్నదండి. నార్మల్గా అయితే మా వారు క్లీన్ చేస్తారు, బట్ ఆయనకి టైమింగ్స్ కుదరవండి. మార్నింగ్ 8:30కి అలా వెళ్తారు, నైట్ 9:30 10కి అలా వస్తారు. ఇంకా ఆయన అనడానికి కూడా ఏమీ లేదు. అందుకనే నాకు ఇంక ఇక్కడికి వచ్చాక కూడా తొందరగా వీడియోస్ తీయడానికైతే అస్సలు కుదరలేదు. యాక్చువల్గా నేను అనుకున్నాను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నేను చాలా వీడియోస్ పెడతాను అంటే మన నందూరి గారు చెప్పారు చూడండి కోటేశ్వర ఆలయం, ఆ టెంపుల్ నేను వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, అరసవిల్లి వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, నాగావళి నది ఇవన్నీ చేద్దాం అనుకున్నాను. కానీ లాస్ట్లో ఇంట్లో కూర్చుండేసరికి అది సరిపోయింది. మా దొడ్డమ్మ వాళ్ళైతే 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ అమ్మవారి పండుగలు కూడా అయ్యాయండి. నేను అవి కూడా వీడియోస్ తీయలేకపోయాను, ఏవో చిన్న చిన్న క్లిప్స్ తీసాను. అది నేను నెక్స్ట్ వీడియోలో అయినా ఎప్పుడైనా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. సో అన్నీ క్లీన్ చేశాక నేను దేవుడి రూమ్ అనేది క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజు నాకు క్లీన్ చేయడానికి, ముందు ఈ రూమ్ని క్లీన్ చేయడానికి అయితే నాకు అయ్యేది కాదు. ఎందుకంటే లేచిన వెంటనే అంత క్లీనింగ్ సెక్షన్లోకి దిగేదాన్ని. ఇంకా సాయంత్రం స్నానం చేసుకునేసరికి బాగా టైర్డ్ అయిపోయేదాన్ని. అందుకనే నేను వచ్చిన 3 డేస్ తర్వాత చక్కగా ఇంకా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. అంటే మరీ డీప్ క్లీనింగ్ ఏం కాదులేండి, నార్మల్ క్లీనింగే చేశాను. ఎందుకంటే శ్రావణం వస్తుంది కదా, మళ్ళీ ఎలానో క్లీన్ చేయాలని. ఇంకా ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ బెడ్ పైన అయితే ఈ క్లాత్స్ ఇలానే ఉన్నాయండి. ఇంకా కిచెన్ ఐటమ్స్ చాలా తీసి నేను సర్దేశాను. అప్పుడు అయ్యాక ఈ బట్టలు మాత్రమే ఉన్నాయి, మిగతావి ఇంకా చాలా సర్దున్నాను. మా బాల్కనీ అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. నార్మల్గా అంటే చిన్న వర్షం అయితే మా బాల్కనీలోకి పెద్దగా ఏమీ రాదండి. బట్ పెద్ద గాలి వర్షం వస్తుంది చూడండి, అప్పుడైతే విపరీతంగా వాటర్ అంటే రెయిన్ అంతా లోనకి అంటే బాల్కనీలోకి కొట్టేస్తుంది. సో అప్పుడు అదేమవుతుందంటే ప్లాంట్స్ మీద పడితే ప్లాంట్స్ మట్టి కాస్త కింద పడిపోతుందండి. సో ఎలానో క్లీన్ చేస్తున్నాను కదా, ప్లాంట్స్ని కూడా కొంచెం అంటే మనీ ప్లాంట్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అవి కొంచెం కట్ చేసి మళ్ళీ గ్రో చేద్దాము, కొన్ని పాడైపోయిన లీవ్స్ తీసేసి కొంచెం మంచి మట్టి వేసి ఇవన్నీ చేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే ఎలానో క్లీనింగ్లోకి దిగాను కదా, మళ్ళీ మళ్ళీ అంటే చేయలేము కదా అండని నేనైతే మొత్తం మట్టి మట్టి అయిపోయాను. సర్లే ఇంకా ఒక వన్ డే కష్టపడితే మొత్తం క్లీన్ అయిపోతుంది అనేసుకొని మొత్తం క్లీన్ చేసుకున్నానండి. మ్యాక్సిమం ఇక్కడ ఏమయ్యాయంటే ఒక చిన్న వైట్గా డస్ట్లా పట్టేసింది. అది ఎందుకు అలా పట్టేసిందో నాకు అర్థం కాలేదు. దానికి ఏదైనా మెడిసిన్ వాడాలండి. మందారం మొక్కలు అన్నీ అలానే ఆ వైట్ బూజులాగా ఫంగస్లా పట్టేసి పాడయ్యాయి. మా అక్క వాళ్ళు చెప్తున్నారు వేపాకుని దాన్ని మిక్సీ చేసి ఆ జ్యూస్ తీసి స్ప్రే చేస్తే ఆ పురుగు పోతుంది అన్నారు. ఇంకా అదే ట్రై చేయాలేమో అని అనుకుంటున్నానండి. నేను హైదరాబాద్ వచ్చాక మా వాళ్ళతో ఎవరితో మాట్లాడకపోయేసరికి వాళ్ళు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు ఇంట్లో, అసలు హైదరాబాద్ వెళ్ళిపోయి మమ్మల్ని మర్చిపోయావని ఇప్పటికీ అంటున్నారండి. కానీ పనులు అయిపోతే ప్రశాంతంగా ఉండొచ్చండి. ఎందుకంటే నెక్స్ట్ వీక్ నుంచి పిల్లలకి స్కూల్స్ ఉంటాయి. పిల్లలకి స్కూల్స్ ఉన్నాక ఇలాంటి క్లీనింగ్ అంటే పెట్టుకుంటే నాకు అవ్వదండి. ఎందుకంటే పొద్దున్న లేచి నుంచి పిల్లలతోనే సరిపోతుంది నాకు. దాని నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి మళ్ళీ పికప్ చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళకి వర్కులు చేయించాలి, ఇలా కూడా చాలా ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ నాకు ఈ పనులన్నీ కంప్లీట్ చేశాక ఇంకా మేజర్ వర్క్ ఉన్నదండి. అదేంటంటే పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్స్ చేయించాలి, సమ్మర్ హాలిడేస్ వర్క్స్ ఉన్నాయండి, హోంవర్క్స్ అవి కూడా కంప్లీట్ అవ్వలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కవర్స్ వేయలేదండి బుక్స్కి, వాళ్ళకి స్టేషనరీ కొనలేదు. ఇదంతా చాలా పెద్ద పనులే ఉన్నాయి. అది ఎప్పుడు చేస్తానో కూడా నాకు అర్థం కాలేదు. అందుకే నేను వీడియోస్ కూడా పెట్టడానికి కూడా నాకు కుదరట్లేదండి. బట్ అలా ఆపేస్తే సబ్స్క్రైబర్స్ అనేవారు అలా అలా తగ్గుతున్నారు. అందుకని సర్లే ఏదో ఒకటి డైలీ లైఫ్లో అందరికీ జరిగేదే రొటీన్ ఉంటుంది కదా అనేసి ఇంకా నేను వీడియోనైతే అప్లోడ్ చేసేసాను. ఫైనల్గా అంత క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా బాల్కనీ అయితే ఇంత నీట్గా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది. నేను ఏదో ఒక రోజు మా బాల్కనీ వ్లాగ్ చేస్తానండి, భలే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ రైల్వే స్టేషన్లో దిగి బయటకు వచ్చేటప్పుడు మా పిల్లలు అనేవారు, అబ్బా ఎంత చల్లగా ఉందమ్మా అన్నారు. ఎందుకంటే మేము బాగా సఫర్ అయిపోయామండి అక్కడ, ఎండలకు అస్సలు తట్టుకోలేకపోయాము. చెప్పాను కదా, మా డాడీయే అన్నారు ఎప్పుడైనా రండి, ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్కి అయితే ఇక్కడికి రావద్దమ్మా అని అనేసారు.
ఏసీ ఉన్నా సరే అలాగే ఏసీలో అయితే కూర్చోలేము కదండి, పనులు ఉంటాయి. అండ్ నేను వెళ్ళిన ఆ 15 రోజులకి పనామెకి మాట్లాడినా సరే వాళ్ళు రావట్లేదండి. మా డాడీ అంటే తమ్ముడి దగ్గర నా దగ్గర వెళ్తూ వస్తూ ఉంటారు కనుక ఇంట్లో పనామెను పెట్టుకోలేదు. సో నేను వెళ్ళిన 15 రోజులకి తమ్ముడు వచ్చిన 15 రోజుల కంటే ఎవరు రారండి, అది మనందరికీ తెలిసిందే. సో నాకు అక్కడ కొంచెం వర్క్ ఎక్కువైంది, నెక్స్ట్ ఎండలు, దీంతో ప్లస్ ఇంకోటి ఏంటంటే పవర్ కట్ కూడా ఉండేదండి. కొంచెం కొంచెం కాదులేండి, కొంచెం ఎక్కువే ఇబ్బంది పడ్డాను, వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది. పైగా వైజాగ్లో విపరీతం వర్షాలు పడేవండి, బట్ మా శ్రీకాకుళంలో మాత్రం ఒక్క వర్షం కూడా ఉండేది కాదు. సో లాస్ట్కి ఈ టీ, షుగర్, కాఫీ అని చూస్తున్నారు కదా, నేను యాక్చువల్గా ఇవి ఫస్ట్ తీసుకున్నాను. దాని నెక్స్ట్ ప్లాస్టిక్ కదా అని పక్కన పెట్టేసి నేను గ్లాస్ జార్స్ అనేవి తీసుకున్నానండి. దాంట్లో tea powder, coffee and sugar వేసుకొని ఇవి చూస్తే చాలా బాగున్నాయి, పడేయడానికి మనసు ఒప్పట్లేదని దీంట్లో ఈ ప్లాంట్స్ అనేవి వేసానండి. కొన్ని రోజులు ఉండాక ఇవి కూడా డస్ట్ పట్టేస్తే పడేయవచ్చు, బట్ ఇప్పుడైతే చాలా కొత్తగా ఉన్నాయి అనేసి అయితే అలా పెట్టేస్తున్నాను. దాంట్లో కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అనేది వేసానండి. యాక్చువల్గా మాకు అన్ని రూమ్స్కి ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. సమ్మర్లో అయితే కొంచెం సన్లైట్ కూడా వస్తుందండి, వింటర్లో అయితే సన్లైట్ రాదు, ఎందుకంటే డైరెక్షన్ చేంజ్ అవుతుంది కదా. బట్ సమ్మర్లో అయితే వస్తుంది, అందుకని ఇండోర్ ప్లాంట్స్ అయితే వేస్తున్నాను. మేబీ ఇవి ప్లాస్టిక్ కదా, కొంచెం పాడైపోతే అప్పుడు పింగాణి ఏవైనా కొనేసి పెడదాము, ఎందుకంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ విండో దగ్గర పెట్టున్నాను, పిల్లలు పడేస్తారు చెయ్యి ఏమైనా తగిలితే అనేసి ప్రజెంట్కి అయితే పెట్టానండి. దాంట్లో ఉండే ప్లాంట్స్ బాగా గ్రో అయితే అప్పుడు ఇంకా షిఫ్ట్ చేద్దామని, బట్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి ఇవి. సో ఈ విధంగానే మీరు నాకు నా వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంచెం డిలే అయితే అన్సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవద్దు. This is my request and thank you very much for watching my videos.